ఖమ్మం జిల్లా వైరాలో నకిలీ ధ్రువపత్రాలతో కళ్యాణలక్ష్మి సొమ్ము కాజేసేందుకు చేసిన ప్రయత్నం విఫలమైంది. వైరా ఎమ్మెల్యే కార్యాలయ ఇన్ఛార్జ్ గుగులోతు రాము సహాయకుడు భరత్ అప్రమత్తతతో ఈ నకిలీ బాగోతం వెలుగు చూసింది. కొణిజర్ల మండలం అంజనాపురానికి చెందిన ఒక యువకుడు ఈ చర్యకు పాల్పడ్డాడు. నకిలీ పత్రాలు సృష్టించి వైరాకు సంబంధం లేని నవ దంపతులను తెరమీదకు తీసుకువచ్చి కళ్యాణలక్ష్మి సొమ్ము కాజేసేందుకు యత్నించాడు. ఆ యువకుడు గతంలో మీసేవా కేంద్రాన్ని నడిపించాడు. ఆ సమయంలో అనేక నకిలీ పత్రాలతో కళ్యాణలక్ష్మి, షాదీ ముబారక్ సొమ్ముతో పాటు అసంఘటిత కార్మికుల పింఛన్లను సొమ్మును భారీగా కాజేసినట్లు కూడా వెలుగులోకి వచ్చింది.
ఈమె ఇంటి నెంబరు ఎస్టీ కాలనీలో వైరాలో ఉన్నట్టుగా తెలియజేసింది. మాకు అనుమానం వచ్చి ఎంక్వైరీ చేయగా ఈమె పెట్టిన సర్టిఫికేట్స్ అన్నీ కూడా టెన్త్ క్లాస్ మెమో కానీ, టీసీ కానీ, మ్యారేజ్ సర్టిఫికేట్ ఇవన్నీ కూడా ఫేక్ అని తేలింది. ఈవిడ మీద యాక్షన్ కోసం కలెక్టర్ గారికి రిపోర్ట్ పంపిస్తున్నాము. అలానే పోలీస్ స్టేషన్లో కూడా కేసు నమోదు చేసి వాళ్ళ మీద యాక్షన్ కోసం రిఫర్ రిఫర్ చేస్తున్నాము. వైరా మండలంలో ఈరోజు ఇస్లావత్ రోహిణి అనే అమ్మాయి పెట్టుకున్న కళ్యాణ లక్ష్మి దరఖాస్తు గురించి.